సత్యనారాయణ గారు కొన్ని కొన్ని చెప్పారండి ఎన్టీ రామారావు గారితో ఉండే అనుభవాలు.
అవి చెప్పండి ఏమన్నా ఉంటే ఇంకా అట్లాంటి, ఎందుకంటే ఎవరు తెలియదు కదా, సత్యనారాయణ గారు కూడా లేరు చెప్పడానికి.
సత్యనారాయణ గారు లేరు, అవునా? సత్యనారాయణ గారు ఇది ఇంకొకటి శ్రీకృష్ణ అవతారం, ఆ సినిమాలో దుర్యోధనుడి క్యారెక్టరు సత్యనారాయణ గారు. అంటే ఫస్ట్ ఎస్వి రంగారావు అనుకున్నారంట. ఆయన డేట్స్ ప్రాబ్లమ్ ఏదో మొత్తానికి వేరే వాళ్ళని పెట్టాలి అని చెప్పేసి అనుకున్నారంట. అనుకుని చెప్పి సత్యనారాయణ గారిని ఎన్టీ రామారావు గారు సజెస్ట్ చేశారంట, తమ్ముడు నువ్వే ఈ దుర్యోధనుడి క్యారెక్టర్ అని చెప్పేసి. అనగానే స్క్రీన్ టెస్ట్ చేశారంట. చేసిన తర్వాత ఓకే బాగానే ఉన్నావు, ఆయనే మేకప్ రూమ్కి వెళ్ళి బొట్టు పెట్టాడంట. పెట్టి గెటప్ అది బాగుంది అనేది, ఓకే నువ్వు చేయండి, ఎందుకంటే ఆయన కృష్ణుడు, ఈయన దుర్యోధనుడు. అయితే వాళ్ళకి ఇష్టం లేదంట ప్రొడ్యూసర్స్ సత్యనారాయణ గారు చేయడం.
హుహు.
ఏం చేస్తాడు ఈయన, మామూలు ఇలాంటి క్యారెక్టర్లు అవి చేసి దుర్యోధనుడికి ఎక్కడ సరిపోతాడు అని కొంచెం అసంతృప్తిగా ఉన్నారంట ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కూడా, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి.
హుహు.
అంటే ఈయన ఆల్రెడీ లేదంటే ఆయన సైజ్ చేసి టెస్ట్ అది చేశారంట. చేసిన తర్వాత ఈయన్ని సెట్లోకి తీసుకెళ్ళారు. ముందు సెట్లో కన్నా ముందు రామారావు గారు లోపలికి వచ్చి చూశారంట. తమ్ముడు చాలా బాగుంది గెటప్, నువ్వు ధైర్యంగా చేయని చెప్పేసి అన్నాడు అని సెట్లోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ షాట్ ఒక లెంత్ బిట్ ఇచ్చారంట, డైలాగులు చెప్పాలంట. కెమెరా ముందు మొత్తం ప్రొడ్యూసర్లు అందరూ విలన్లుగా కనిపిస్తున్నారంట, అందరూ ఇలా చూస్తారన్నారంట మొత్తం.
<laughs> హ్మ్. <laughs>
అయితే వాళ్ళు అన్నారంట, ఈయన డైలాగు చెప్పాడంట, 2-3 టేకులు అయినాయంట, ఓకే కాలే. ఏంటంటే ఆయనకి భయం, అంటే వాళ్ళు ఎదురుగుంటా చూస్తారు కదా, వాళ్ళు చూస్తూ ఉన్నారు ఏం చెప్తారు ఏంటా అన్న దాని మీద నాకు 4-5 టేకులు అయిన తర్వాత ఓకే అది క్యాన్సిల్ చేశారంట.
ముందు చూస్తుంటే యాక్ట్ చేయాలని కష్టం కదా!
సరే నెక్స్ట్ మళ్ళీ చేద్దామని బ్రేక్ ఇచ్చారు. బ్రేక్ ఇచ్చిన తర్వాత ఈయనకి ఆ క్యారెక్టర్ కన్నా ముందు ఆ ఎదురుగుంటా చూస్తున్నారు చూసారా, వాళ్ళు కనిపిస్తున్నారు. చూస్తే అప్పుడు ఏంటి ఇది ఇలాగా అని చెప్పి అనుకుని తర్వాత అన్నానంట ఎన్టీ రామారావు, ఏమంటే దుర్యోధన క్యారెక్టర్ తాను చేయకపోతే మీకు నచ్చకపోతే నేనే చేస్తాను అని ముందు ఈయన మాట ఇచ్చేయంట రామారావు.
హ్మ్. మాటిచ్చారు.
ఒకవేళ మీకు నచ్చలేదు బాగాలేదు అనుకుంటే నేను చేస్తాను, నో ప్రాబ్లం.
హ్మ్.
ఆయన మాత్రం ఆర్టిస్ట్ని మనం కించపరచకూడదు, చాలా మంచి ఆర్టిస్ట్ ఆయన అని మళ్ళీ ఆయనకి నచ్చ చెప్పి బ్రేక్ తర్వాత మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చాడు.
ఓకే. హ్మ్.
ఆయన ఒకటి చెప్పాడు రామారావు గారు, నీ కళ్ళ ముందు ఎవ్వరూ లేరు, నువ్వే ఉన్నావు, వాళ్ళు ఎవరు నీకు కనిపించట్లేదు, అలాగే నువ్వు డైలాగ్ చెప్పాను.
ఓకే.
ఫస్ట్ టేక్లో ఓకే అయిపోయిందంట. అంటే ఆయన ధైర్యం ఇచ్చారు ఎన్టీ రామారావు, నువ్వు ఇంకా అసలు ఏమీ ఇది అవసరం లేదు, నువ్వు ధైర్యంగా చెప్పు, వాళ్ళు ఎవరన్నా నీకు కనిపించలేదు అనుకో, ఆ విధంగానే ఇదేమంటేసరికి ఆయన అలాగే చేసాడంట.
హ్మ్.
ఫస్ట్ షాట్ ఓకే అయిపోయిందంట, అందరూ క్లాప్స్ కొట్టారంట. పెద్ద లెంత్ డైలాగ్ అంట, ఆ డైలాగ్కి మొత్తం క్లాప్స్ కొట్టారంట మొత్తం అందరూ. అప్పుడు నిజంగా అసలు చాలా ఆనందపడ్డానని చెప్పేసి ఇది సత్యనారాయణ గారు చెప్పారు. ఆయన నేను ఆఖరి దశలో ఎక్కువగా సత్యనారాయణ గారితో ఉన్నానండి లాస్ట్ వరకు కూడా.
అవును. జ్యోతి గారు, ఇప్పుడు ఎన్టీఆర్ గారితో ఇంకా మీకున్న అనుభవాలు.
అది ఈ విశ్వామిత్ర షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను మద్రాస్ వెళ్ళి వస్తానని చెప్పేసి కలిసి చెప్పేసి ఆయనకి మద్రాస్ వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత ఆ సినిమాకి సంబంధించిన స్టిల్స్ అన్నీ కూడా నేను అనుకునేటట్టుగా ఎక్కడెక్కడ ఏ సీన్ ఏదో వస్తుందని చెప్పేసి కొన్ని స్టిల్స్ని కంపోజ్ చేశాం. అప్పట్లో మిక్సింగ్ అనేది ఇంట్రెస్టింగ్ అనమాట.
ఓకే.
మాన్యువల్ ప్రింటింగు, సబ్జెక్టుని చూపించేటట్టుగా ప్లానింగ్. దాంట్లో ఏంటంటే ఒక స్టిల్ వచ్చి శకుంతల అలా పరిగెట్టుకు వస్తూ ఉంటుంది, ఇక్కడ విశ్వామిత్రుడు ఎంటర్ అవుతాడు. ఇలాంటి కొన్ని సందర్భాలను తీసుకుని స్టిల్స్ తయారు చేసి అవి తీసుకొచ్చి ఆయనకు చూపించాను.
ఓకే.
ఆయన చూసిన తర్వాత చాలా పొంగిపోయాడండి. ఆయన అన్న డైలాగ్ ఏంటంటే, ఆ డైలాగ్ ఎవరు వాడరు, చాలా బాగా చేసావు, అద్భుతంగా ఉన్నాయి ఇవి, ఒక డైమనిజం కనిపిస్తుంది నీ ఫొటోస్లో అని చెప్తున్నారు. ఆ డైమనిజం అనేది నాకు అసలు మామూలు ఇది కాదనమాట. ఎందుకంటే ఫోటోలో సబ్జెక్ట్ని చూపించాను.
అదే
నాకు మొదటి నుంచి అలవాటు ఏంటంటే మామూలు ఫోటోను ఫోటోగా చూపించడం అనేది అందరూ చేస్తారు.
అందరూ చేస్తారు. అవును.
నేనేంటంటే ఒకే ఫ్రేమ్లో ఆ సీన్కి సంబంధించి ఏమైతే ఉన్నాయో ఆ సీన్ దానిలో చూపించేసరికి ఒక డైరెక్టర్కి ఏమవుతుందంటే సీన్ని కళ్ళారా చూసిన ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
ఆ ఫీల్ ఆయన ఫీల్ అయ్యాడు, చాలా బాగా చేసావు నువ్వు,
కరెక్టే. అదే డైనమిజం ఉంది మీలో అని చెప్పి.
అలాగే ఒక డైమనిజం ఉంది ఈ ఫొటోస్లో, చాలా బాగా చేశారు మీరు, చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు.
ఓకే.
మెచ్చుకున్న తర్వాత మీరు మద్రాస్ వెళ్తున్నానండి అని చెప్తాను. సరే మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారంటే నేను నెక్స్ట్ షూటింగ్ ఒకటి ఉందండి, ఆ షూటింగ్ వస్తుంది. సరే వచ్చినప్పుడు కంపల్సరీగా మీరు కలవండి అని చెప్పేసి అన్నాడు. అలాగే నేను చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత నేను మద్రాస్ వెళ్ళిపోయాను. వేసిన తర్వాత మళ్ళీ వేరే అప్పుడు వెళ్ళే ముందు ఒకటి అడిగాడు ఆయన, ఇప్పుడు మీరు ఈ ఫొటోస్ ఇవన్నీ తయారు చేశారు కదా, షూటింగ్ అది చేశారు కదా, మీ బిల్ ఎంత అయిందో చెప్పండి అని ఒక పేపర్ మీద రాసిమ్మని చెప్తాను. నేను అప్పుడు పేపర్ మీద అది రాసి ఆ పేపర్ అది ఇచ్చానండి. ఆ వేళ వెళ్ళేటప్పుడే అడిగాడు, వెంటనే రాసి అది ఇచ్చాను.
అంటే మీకు శాలరీ కాదా అసలు?
అసలు ఏది అనుకోలేదండి, ఒక శాలరీ అని కానీ ఇంకోటి కానీ ఏం అనుకోలే.
అనుకోలేదు. ఏమనుకోలే.
అనుకోకుండా ఆయన అడిగాడు, మనం చేయడం అంతే.
అంతే.